భారత్ వైపు శత్రుదేశాలు కన్నెత్తి చూడటానికే భయపడేలా చేసిన దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల్లో దేశం సురక్షితంగా ఉందని, మోదీ తీసుకున్న సాహసోపేత నిర్ణయాలే దేశాన్ని బలమైన శక్తిగా నిలబెట్టాయని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు కర్రె సంజీవరెడ్డి ఉద్ఘాటించారు. స్థానిక ఎన్నికల సన్నాహక సమావేశం శనివారం పెద్దపల్లి జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జిల్లా అధ్యక్షుడు చంద్రుపట్ల సునీల్ రెడ్డితో కలిసి మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎన్నికల్లో పెద్దపల్లి జిల్లాలో అత్యధిక సర్పంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలను కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో నాయకులు మీస అర్జునరావు ఠాకూర్, రామ్సింగ్, నల్లా మనోహరరెడ్డి, గంటల రమణారెడ్డి, మేరుగు హనుమంతు గౌడ్, శిలారపు పర్వతాలుపల్లె సదానందం, పర్స సమ్మయ్యకడారి అశోక్ రావుకోమల్ల మహేష్, కన్నం అంజయ్యగుర్రాల మల్లేశంగమరగాని ప్రదీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీతోని అన్ని స్థానాలలో గట్టి పోటీ ఇచ్చుకుంటూ చాలా స్థానాల్లో గెలిచే అవకాశాలు ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఉన్నాయి. పెద్దపల్లి జిల్లా, పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ, రామగుండం మంథనికి సంబంధించిన అన్ని ఎంపీటీసీలు, జెడ్పీటీసీ స్థానాలలో, సర్పంచ్ స్థానాలలో ఇవాళ భారతీయ జనతా పార్టీ చాలా బలంగా, ఎందుకంటే గతంలో జరిగిన ఎన్నికలు చూసాం, ఎంపీ ఎలక్షన్స్ కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కానీ భారతీయ జనతా పార్టీ బలం మనం అందరం కూడా చూసాం. ఏ విధంగా ఇవాళ గ్రామ స్థాయిలో పాకపోయిన విషయం మనం అందరం కూడా చూసాం. మరి రెండు సంవత్సరాలైనా కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్కి ఇచ్చిన చార్ సో బీస్ హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా ఇవాళ ప్రజలు మళ్ళా స్థానిక సంస్థ ఎలక్షన్స్లో ముందుకు పోతే ప్రజలు వాళ్ళను ఎదిరించే పరిస్థితి ఉన్నది. ఇవాళ ఈ చార్ సో బీస్ హామీలతో పాటు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మహిళలకు అన్యాయం చేసిందో, నెలకు రెండు వేలు రెండు వేల ఐదు వేల పింఛన్ ఇస్తాని, అయితే వృద్ధులకు వికలాంగులకు అన్యాయం చేసిండో, యువతకు అన్యాయం చేసిండో, ఇవాళ మనందరం కూడా చూస్తున్నాం ఈ యూరియా సమస్య వల్ల ఏ విధంగా రైతాంగం మొత్తం కూడా ఇబ్బంది పడిన సమస్య మనం అందరం కూడా చూస్తున్నాం. ఇన్ని సమస్యలు పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి స్థానిక సంస్థలు దాన్ని ఎదుర్కొనే సత్తా, దాన్ని ఎదుర్కొనే పరిస్థితులు ఎక్కడ కూడా మనకు కనబడతలేవు. కాబట్టి మరి కేవలం రాజకీయం చేసే పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్ని.
ఇవన్నీ కూడా ఇవాళ ప్రజలు చూస్తున్నారు. ప్రజలు ఇవాళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ విధంగా మన భారతదేశం సురక్షితంగా ఉన్నది.
ఏ ఎలక్షన్ సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ఇవాళ ప్రతి కార్యకర్త ముందు కొట్లాడుతూ ఉన్నాడు. మేము చెప్తా ఉన్నాం, రాష్ట్ర పార్టీ చెప్తా ఉన్నది, ఇవాళ మనం మన జరిగిన ఎలక్షన్లో ఇవాళ ఎనిమిది ఎంపీ ఎనిమిది అలా పార్లమెంట్ సభ్యులే గెలిచినాం, ఎనిమిది ఎమ్మెల్యే గెలిచినాం, ముగ్గురు ఎమ్మెల్సీ గెలిచినాం. మొన్న జోరు వినున్నా రెండు ఎమ్మెల్సీలు అలా కొమరయ్య గారిని కానివ్వండి, ఇవాళ అంజిరెడ్డి గారి కానివ్వండి, మన ఇవాళ పెద్దపల్లి జిల్లా నుంచి అత్యధిక మేర గెలిపించడం జరిగింది. ఇవాళ మాకున్న బలం ఉన్నది, ఎనిమిది మంది అలా ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇవాళ ఇద్దరు సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు, ఇవాళ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. మాకు ఖచ్చితంగా మా పెద్దపల్లి దృష్టి మీద పెట్టిరు. పెద్దపల్లి జిల్లాని ఏ రకంగా కైవసం చేసుకోవాలన్న దృష్టితోని అలా సన్నద్ధ సమావేశం పెట్టినాం. ప్రతి కార్యకర్త ముందుండి కొట్లాడి రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఖచ్చితంగా మేము ఓటేస్తామని చెప్పి ప్రజలందరూ.